ఇంకో 3 నెలల్లో ఎలక్షన్ రావస్తుంది. అంటే దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు అవుతుంది. ఈ 5 సంవత్సరాల్లో రాష్ట్రానికి ఎంతవరకు మేలు చేశారు, అదేవిధంగా ప్రజలకి ఎంతవరకు ఆయన పరిపాలన ద్వారా సుఖంగా ఉన్నారు?
అంతా అభివృద్ధి, చాలా అభివృద్ధి చేశారు. అవినీతిలో కానీ, అక్రమాల్లో కానీ, దొంగ కేసుల్లో కానీ, తర్వాత ప్రతిపక్ష నాయకుల్ని దొంగ కేసులు పెట్టి ఇరికించడంలో కానీ అంతా వారు చేసిన అభివృద్ధి ఈ రకంగానే ఉంది.
SajjalaRamakrishnaReddy గారు మాట్లాడుతూ చంద్రబాబు గారు నాయుడు అరెస్టులో చంద్రబాబు నాయుడు గారు నిజంగా తప్పు చేశాడు అని నిరూపించలేక మా తల ప్రాణాలు తాకొస్తున్నాయి అన్నారు. ఎందుకని ఆ క్వశ్చన్ అన్నారు?
ఎందుకని అన్నారు అంటే చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేసే మనిషి కాదని ఆ సజ్జల రామకృష్ణారెడ్డికి కూడా తెలుసు. అవినీతి చెయ్యలేదు కాబట్టి తల ప్రాణం తోక్కొస్తుంది. మరి తల ప్రాణం తోక్కొస్తుంది కదా, ఎందుకు రాదు? వస్తుంది కదా. ఎందుకనంటే అవినీతి చేసినోడిని నిరూపించడానికి సాక్ష్యాధారాలు, వాళ్ళ నాయకుడిని సాక్ష్యాధారాలతో సహా అరెస్ట్ చేశారు. ఈయన దగ్గర అవినీతి చెయ్యలేదు, రాలేదు.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ రాష్ట్రాల మధ్య, అదే ప్రాంతాల మధ్య, మతాల మధ్య నేను చిచ్చు పెట్టను కాబట్టి నాకు అమరావతి అంగీకారమే అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు. నేడు అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అసెంబ్లీలోకి వెళ్ళి ఒక రాజధాని వద్దు, 3 రాజధానులు కావాలన్నారు. మరి ఆ 3 రాజధానులు ఎంతవరకు డెవలప్ అయినాయి? గతంలో హామీకి ఇప్పుడు ఏంటి?
వీరికి అభివృద్ధి అనేది వీరికి అవసరం లేదు. దోచుకో దాచుకో. ఇక్కడ దోచుకున్నారు అమరావతిలో దోచుకొని మళ్ళీ ఇది జాలక మళ్ళీ అక్కడికి వెళ్ళారు, ఏది వైజాగ్లోకి వెళ్ళారు, అక్కడ దోచుకున్నారు. వీళ్ళు దోచుకోవడానికి దాచుకోవడానికే తప్ప అభివృద్ధి చేయడానికి వీళ్ళ వల్ల కాదు. వీళ్ళకు ఒక ప్రణాళిక అనేది లేదు. వీళ్ళకి దోచుకోవడానికి దాచుకోవడానికే మూడు ప్రాంతాల అభివృద్ధి.
అసలు అమరావతి అనేది చాలామంది మాట్లాడుతూ అది దాంట్లో ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు అన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మంత్రులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ అది అమరావతి కాదు కమరావతి అంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు అక్కడ కమ్మోళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి అక్కడ రాజధాని కావాలంటున్నారు. ఇవన్నీ మీరు ఏ విధంగా చూస్తున్నారు?
ఆయనకి తలలో ఉండాల్సిన మెదడు మోకాళ్ళల్లోకి వచ్చింది. మోకాళ్ళల్లోకి వచ్చి అది అమరావతి ఏ నియోజకవర్గంలోది, ఏ నియోజకవర్గంలోది అది? తాటికొండ నియోజకవర్గంలో. తాటికొండ నియోజకవర్గం రిజర్వ్డా లేకపోతే జనరలా? కమ్మారు ఉన్నారు అక్కడ. ఎంతమంది కమ్మారు ఉన్నారు? ఆ దామాషా ప్రకారం తీసి కమ్మారు ఎంతమంది ఉన్నారని చెప్పొచ్చు కదా. నీకు అభివృద్ధి చేయాలని లేదు, నువ్వు ఒక మానవ రూపంలో ఉన్న రాక్షసుడివి. నువ్వు మానవ రూపంలో ఉన్న రాక్షసుడివి. నీకెంతకీ దోసుకోవడానికి దాచుకోవడానికి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇది కడితే చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుంది, నరేంద్ర మోడీ గారికి పేరు వస్తుంది. ఇది కట్టకూడదు, మనం దోసుకోవడం దాచుకోవడమే, అది ఆయన నినాదం.
అదేవిధంగా పోలవరం అనేది రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టా, దేశానికి సంబంధించిన ప్రాజెక్ట్ అనేది పక్కన పెడితే చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 72% పూర్తి చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతవరకు పూర్తి చేశారు? అదే అంబటి రాంబాబు గారు నీటిపారుదల శాఖ మంత్రి గారు మాట్లాడుతూ అమరావతి అసలు పోలవరం అసలు మనం కట్టాల్సిందే కాదు, అది కేంద్రం కట్టుకునేది అంటున్నారు.
అయ్యా, అంబటి రాంబాబు గారితో మాట్లాడటం వారి గంట అరగంట మనుషులు. వారు గంట అరగంట మనుషులు. వారికి టీఎంసీ అంటే ఏంటో తెలియదు, ఒక ప్రాజెక్ట్ అంటే ఏంటో తెలియదు. వారికి ఏం తెలుసు? డోలు కొట్టడం ఒకటి తెలుసు. జగన్ గారు డోలు కొట్టడం, ఆయన ఒక నీటిపారుదల శాఖ మంత్రి. మన దరిద్రం ఏంటయ్యా అంటే ఆయన ఒక నీటిపారుదల శాఖ మంత్రి. గంట అరగంట కాడికి వాడికి ఒక నీటిపారుదల శాఖ మంత్రి. వారు అదంతా అభూత కల్పన మాత్రం. వాడు ఏమీ చేయరు, దోచుకోవడం దాచుకోవడమే. ఒక చంద్రబాబు నాయుడు గారు 72% పూర్తి చేస్తే ఒక్క 2% చేశారా వీళ్ళు? ఇది మాది కాదు కేంద్రాంది అని చెబుతున్నారు. నీకు చేయాలని ఉంటే కేంద్రం నీకు ఇవ్వనందా? నువ్వు దోసుకోవడానికి దాచుకోవడానికి కుదరట్లేదు, అందుకోసం నువ్వు దాని దూరికి పోలేదు.
కొడాలి నాని మాట్లాడుతూ లోకేష్ ఒక పప్పుగాడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. దీన్ని మీరు ఏదైనా చూస్తున్నారు?
<laughs> అబ్బాయి, మన దరిద్రం ఏంటంటే కొడాలి నాని గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. వాడు ఒక ఎదవన్నర ఎదవ, తాగుబోతు బచ్చ గుట్కాగాడు. ఆ గుట్కాగాడిని గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఎందుకయ్యా గుట్కాగాడి గురించి మాట్లాడుకోవటం? ఎందుకు మాట్లాడుకోవాలి వాడి గురించి? వాడికి క్యాబినెట్ మినిస్టర్ అయ్యి ఉండి బూతులు తిట్టడానికి సంస్కారం ఉన్నదా? తిట్టవచ్చా? ఒక క్యాబినెట్ మినిస్టర్ అయ్యి ఉండి బూతులు తిట్టవచ్చా? వీడికి బూతుల మంత్రి అని పేరు పెట్టింది ఎందుకు? వాడి గురించి అంతకంటే ఎక్కువ మాట్లాడకూడదు.
ఎమ్మెల్యేలని మంత్రుల్ని ఎందుకని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు?
ఓడిపోతామని. ఇక ఓడిపోవడానికి ట్రాన్స్ఫర్ చేస్తే ఇక్కడ అసలు ఎమ్మెల్యేకి ఏదైనా పవర్ ఉందా? ఈరోజు ఈ 5 సంవత్సరాల్లో ఎమ్మెల్యేకి ఒక ఎమ్మెల్యే కన్నా అపాయింట్మెంట్ ఇచ్చాడా? ఒక ఎమ్మెల్యే కన్నా అపాయింట్మెంట్ ఇచ్చాడా? వాళ్ళ మీద నెగిటివ్ ఉందని చెబుతాడు. చేసింది మొత్తం నువ్వు, నీ సజ్జల. ఇంతకుముందు ఒక ఆయన పెట్టుకున్నాడు విజయసాయి రెడ్డి గారని. వారికి వీరికి ఎక్కడ టర్మ్స్ తేడా వచ్చినా ఈసారి సజ్జల గారిని పట్టుకొచ్చుకున్నారు. ఈ సజ్జల గారు వారు కలిసి దోసుకోవడం దాచుకోవడం, వీళ్ళు ఆ ఎమ్మెల్యేల పేరు చెప్పి ఎమ్మెల్యేల మీద నెడతారు. అది కరెక్ట్ కాదు. ముందు వ్యతిరేకత మొత్తం ఈయన మీదనే ఉన్నది.
గతంలో ఏదన్నా ఒక సంక్షేమం రావాలన్నా లేదంటే ఒక పింఛన్ రావాలన్నా జన్మభూమి కమిటీ వాళ్ళకి లంచం ఇస్తేనే ఆ పని జరిగేది. నేడు ఆ పరిస్థితి లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఇందులో ఎంత వస్తుంది?
అసలు ఇస్తే కదయ్యా పెన్షన్ ఇవ్వటం. ఎవడో ఎదవ చేశాడాం, చేయలేదని అంటలేము. ఎవడు ఎదవ చేశాడాం. ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రిన్సిపల్ ప్రకారంగా ఒక లెక్క ప్రకారంగా అతనికి ఏ అన్ని అర్హతలు ఉన్న వాళ్ళకి అందరికీ ఇచ్చారు. ఇదంతా అభూత కల్పన మాత్రమే. ఏ జన్మభూమి కమిటీ సభ్యుడికి ఎవరికి డబ్బులు ఇవ్వలేదు. ఇదంతా ఇది ఉంది కదా పేటీఎం బ్యాచ్. ఈ పేటీఎం బ్యాచ్ తయారు చేసి ఈ పేటీఎం బ్యాచ్ తయారు చేసి ఈ రకంగా తయారు చేశారు.
లోకేష్ గారు అమెరికాలో అరెస్ట్ అయ్యారని చెప్పేసి ఒక వార్త చక్కర్లు పడుతుంది, అది ఎంత నిజం?
ఈ పేటీఎం బ్యాచ్కి అదే పని. ఈ పేటీఎం బ్యాచ్ ఎందుకు చెప్పారో తెలుసా? నిన్నగాక మొన్న జడ్జి గారికి 2 కోట్ల రూపాయల డైమండ్ వాచ్ పంపించాడు తెలుసా అండి మీకు? అది 2 కోట్ల రూపాయల డైమండ్ వాచ్ పంపించి దాన్ని డైవర్ట్ చేయడం కోసం అటు ఉంటాడు కదా ఈ SajjalaRamakrishnaReddy కొడుకు ఒకడు ఉండు, ఎదవన్నారు ఎదవ, సజ్జల భార్గవరెడ్డి ఏదో అంటారండి వాడు, ఎదవన్నారు ఎదవ. ఆ ఎదవ ఈ యూట్యూబ్కు మొత్తానికి ఒక కెప్టెన్లా తయారు చేసి వాళ్ళ గ్రూపులు కన్నిటికీ వాడు తయారు చేసిన స్క్రిప్టే తప్ప ఇవాళ ఎక్కడున్నాడు? హైదరాబాద్లో చక్కగా వాళ్ళ భార్య బిడ్డలతో గడుపుతున్నాడు ఆయన. ఇవాళ ఆయన సమక్షంలో ఎంతమంది చేరారో తెలుసా తెలుగుదేశం పార్టీలో? అమెరికాలో అరెస్ట్ అయితే ఎక్కడ చేరారయ్యా? ఈ పేటీఎం బ్యాచ్ గుర్తుపెట్టుకోవాల్సింది అదే. ఈ జగన్ వేసే బిస్కెట్ల కోసం ఈ కుక్కలు చేసే పనులని మానుకోవాలి. ఈ కుక్కలకి ఈ 4 రోజులు అయితే, ఈ 75 రోజులు అయిపోతే ఈ కుక్కలు బజార్లు అమ్మటున్న కుక్కలు ఉన్నాయి చూసావు, ఆ కుక్కల కంటే హీనమైంది.
లోకేష్ గారు యువగళం మొదలుపెట్టారు. ఒక రెడ్ బుక్ అనేది మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు. ముగింపు సభ రోజు కూడా అది చూపించారు. ఆ రెడ్ బుక్ను చూసి వైసీపీ మంత్రులు, వైసీపీ ఎమ్మెల్యేలు ఎందుకని భయపడుతున్నారు? అదేవిధంగా సిఐడి అధికారులు ఆ రెడ్ బుక్ గురించి కూడా లోకేష్ గారు నోటీసులు ఇచ్చారు. విజయసాయి రెడ్డి గారు ఈసీకి కూడా ఆ రెడ్ బుక్ని కంప్లీట్ చేశారు. ఎందుకని, అందులో ఏముంది, ఎందుకని అంత భయపడుతున్నారు?
అయ్యా, రెడ్ బుక్లో ఏముంది అనేది ఆ లోకేష్ గారికే తెలుసు, వీళ్ళకి తెలుసు. వీళ్ళ భాగోతం మొత్తం ఎవడెవడు ఎక్కడెక్కడ ఏ స్కాములు చేసిండు, ఎక్కడెక్కడ ఎవడు అంత దోసుకున్నాడు, వాళ్ళ మొత్తం కక్కిస్తారని భయం వీళ్ళకి. ఆ రెడ్ మేము అనుకోవడం ఏంటంటే ఆ రెడ్ బుక్లో ఉన్నది అదే. ఆ రెడ్ బుక్ బయటకు వస్తే ఎవడెవడి జాతకం ఏంటో తెలుసుకోవడం కోసం వీళ్ళు చేసే ప్లాన్లు.
సిఐడి సంజయ్ గారు ఉన్నారు. సంజయ్ గారు మాట్లాడుతూ జగన్ గారి మీద కానీ, జగన్ గారి ప్రభుత్వం మీద కానీ తప్పుడు పోస్టులు పెడితే వాళ్ళ ఆస్తులు మొత్తం జప్తు చేస్తామన్నారు. మరి ఎందువల్ల?
ఎందువల్ల అంటే వారికి ఈసారి ఎక్కడైనా ఒక ఎంపీ టికెట్, ఎమ్మెల్యే టికెట్ ఇస్తారేమో. ఇది జగన్ గారు ఈసారి ఒక ఎంపీ టికెట్, ఎమ్మెల్యే టికెట్ ఇస్తారేమో. ఇంతకుముందు అట్ట అరాచకం చేసిన వాళ్ళకి ఇచ్చారండి. ఉదాహరణకి గోరంట్ల మాధవ్, అనంతపురం ఎంపీ, హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్ అట్లా చేసినోడే. అట్లాంటిది ఈడికి కూడా ఏదో ఆఫర్ చేసి ఉంటారు. పాప పిచ్చోడు తెలియదు కదా.